భూభారతి రెవెన్యూ మాసం ధరణి స్థానంలో అమల్లోకి రానున్న భూభారతి. 1వ తారీఖు నుంచి రెవెన్యూ శాఖలో కీలక మార్పులు. వచ్చే నెల అంటే మనకు 1వ తారీఖున ఫిబ్రవరి 1న రాష్ట్ర రెవెన్యూ శాఖలో కీలక మార్పులకు వేదిక కాబోతోంది. రాష్ట్రంలో అధికారిక మార్పిడి కారణమైనందున అంటే మార్పిడికి కారణమైనదని భావిస్తున్న ధరణి చట్టం చరిత్రలోనే చరిత్రగా అయితే మిగిలిపోబోతుంది. వ్యవసాయ భూముల లావాదేవీల కోసం ధరణి స్థానంలో భూభారతి చట్టం అమల్లోకి రానుంది. ఉగాది నుండి భూభారతి చట్టాన్ని అమల్లోకి తేవాలని ప్రభుత్వం భావించిన ఏప్రిల్ 2వ వారం తర్వాత అమల్లోకి అయితే రానుందని సమాచారం. ఇప్పటికే న్యాయ శాఖ నుంచి కూడా భూభారతి మార్గదర్శకాలు అయితే క్లియరెన్స్ వచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి పరిశీలన అనంతరం ఈసారి జరగబోయే కేబినెట్ భేటీలో దీన్ని అయితే తీసుకురాబోతున్నారన్నమాట. తెలంగాణలో భూభారతి రాబోతుంది. రిజిస్ట్రేషన్ శాఖలో సంస్కరణలకు అయితే శ్రీకారం చుట్టబోతున్నారు. ఆన్లైన్ స్లాట్ బుకింగ్ విధానాన్ని అమల్లోకి అయితే తెస్తున్న ప్రభుత్వం. హైదరాబాద్ పరిసర సబ్ రిజిస్టర్ కార్యాలయాలు కూడా తొలుత పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రారంభించారు. సో మొత్తం మీద ఏదేమైనా భూభారతి చట్టం వచ్చిన తర్వాత రైతుల సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే అవుతాయని చెప్పేసి తెలంగాణ సర్కార్ అయితే చెప్తుంది. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.